నాయకులు ఉండాలి.
సార్, సార్, ఒక్క నిమిషం. Okay sir.
చెక్కు తీసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళొద్దు. Group photo.
Sir, ఒకసారి ఇక్కడ.
వచ్చిన ముగ్గురు పోచయ్య, విజయ, దయాకర్.
దాని తర్వాత 10వ
కాదు.
సార్.
ఎవరాది?
పెద్ద సార్ లేడు కదా.
చెక్ ఇట్లా చూపించాలి, ఇగో చెక్ చూపించాలి.
సార్ నేను ఏం తీస్తాను? ముఖ్య నాయకులే లేరు అన్న. మా శేఖర్ అన్న సార్ కాదు. ఓకే.
Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం, Jagityal అభివృద్ధి ప్రదాత సంజయ్ నగర్ నాయకత్వం.
నియోజకవర్గంలో మరి ఒక విద్య ఒకవైపు వైద్యంతో పాటుగా మరి మౌలిక సదుపాయాలు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మరి తెలంగాణ రాష్ట్రంలో ఒకటే Jagityal ముందుగా అని చెప్పి చెప్పక తప్పదు. మరి గత 10 సంవత్సరాలుగా మరి ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు మరి Jagityal నియోజకవర్గంలో జరగడం వల్ల ఇవాళ Jagityal నియోజకవర్గంలో మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక మొదటి మెట్టుగా ఉందని చెప్పి చెప్పక తప్పదు.
రోజు సంజయ్ అన్న మరి వైద్య రంగంలో ఒక ఈ చెక్కులు ఇప్పించడమే కాకుండా మరి అర్జెంటుగా ఉన్న వారికి నిమ్స్లో చికిత్స చేసుకునే వారికి ఇప్పటి వరకు చాలా ఎన్ఓసీలు కూడా ఇప్పించిండు. మరి ఇప్పటి వరకు ఎవరు కూడా ఇప్పించలే కావచ్చు. మొన్న మా వార్డులో ఒకతనికి బాగలేకుంటే అతనికి 7 లక్షల రూపాయల ఎన్ఓసి ఇచ్చి మరి కారు పెట్రోల్ కూడా కాపాడిండు సంజయ్ అన్న. ఎంతటి పనున్నా వచ్చి అక్కడికి నేను ఫోన్ చేయగానే రోగి దగ్గరికి వెళ్ళి మరి చెక్ ఇప్పించడం జరిగింది. ఇదే కాకుండా రోటరీ ఆపరేషన్ సంస్థల ద్వారా మరి సంజయ్ అన్న ఉచిత కంటి ఆపరేషన్లు ఎన్నో చేస్తుండు.
కొన్ని ఇబ్బందులు, డబ్బులు లేక ఖజానా ఖాళీ అప్పైపోయారు గత ప్రభుత్వం. కొద్దిగా ఇబ్బందులతోటి ప్రభుత్వం నడుస్తున్నది. ఇంకా 3 సంవత్సరాల చివర మనకు గడువు ఉన్నది. అప్పటి వరకు అన్ని పథకాలు కంప్లీట్ చేస్తేనే అప్పుడు మనం ఆదరిస్తాం. కానీ ఇప్పుడు ప్రతిపక్షాలు లేనిపోని అవాకులు చవాకులు పేలుస్తున్నారు. వాళ్ళు ఉన్నప్పుడు హామీ ఇచ్చినా ఏం చేయలేదు, కానీ ఇప్పుడు మాయమాయతో దొరకబట్టి మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గతంలో గత 10 సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎంతో మందికి ఇబ్బందులు జరిగినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు ఇచ్చారు. ఇవాళ గతంలో ఇచ్చిన బియ్యం అంటే దళాలకు అమ్ముకోవడానికే సరిపోయినాయి. ఇవాళ సన్న బియ్యం వాళ్ళు అందరూ వాడుకోవడానికి పనికొస్తున్నాయి. ఓట్లు అనేది ఓట్లప్పుడే ఓట్లు, కానీ తర్వాత అభివృద్ధి పథంలో పోవాలని ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఎక్కడ లేని ఏ నియోజకవర్గంలో నిధులు Jagityal నియోజకవర్గం తీసుకొచ్చి ప్రతి గలి గలిన వాడ వాడన ప్రతి పల్లెటూరులో సీసీ రోడ్లు వేసి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడు. మరి ఆయనను మనం అందరం ఎల్లవేళలా మద్దతు ఇచ్చి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి ఈ రేవంత్ రెడ్డి గారితో మనం ఆయన అండదండగా ఉండి ఆయన అండదండగా తీసుకొని ఇంకా ముందుకు వెళ్దామని చెప్పి కోరుతూ
దగ్గర పోయి కొన్ని కుటుంబాలకు మా బంధువులు ముఖ్యమంత్రి సాయం తీసుకొచ్చి నా దృష్టిలో ఉండేది. నేను ఓడిపోయిన తర్వాత అప్పుడే కొత్త కొత్త ప్రభుత్వం, కొత్త రాజకీయాలు ఉన్నప్పుడు కవితమ్మ గారికి చెప్పి, అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అప్పుడు నా మంత్రుల సహకారంతో కొంత కొంత అసలు ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది ఒకటి ఉంటుంది, హాస్పిటల్లో బీమాలను చేయొచ్చు అని చెప్పి కొంత పాత నాయకులు చేసి ఉంటారు, మా వారికైతే కొద్దిగా ఎక్కువ తీసుకెళ్ళామని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. అది రాను రాను ఎంత ఎక్కువైందంటే దాదాపు ఇప్పుడు ఒక 10,000 మందికి ఇప్పించిన కొన్ని కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు. ఈ రోజు కూడా 55 మందికి 14,85,00,000 రూపాయల చెక్కులు ఈరోజు పంచడం జరుగుతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. రూపాయలు ఈరోజు ఇస్తా ఉన్నాం. కొద్దిగా సవరణ కోట్లను 14,84,000. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెద్దలు మీకు చూసినామని అన్నట్టు పాత బాకీలు ఉన్నా కానీ కట్టుకుంటూ మా పాత చెక్కులు కూడా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము మొదటిసారి గెలిచినప్పుడు లాస్ట్ 1 ఇయర్ 1200 పైన చెక్కులు దాదాపు ఒక 2 కోట్ల రూపాయలు మేము పోయి మళ్ళీ నేను మీతో కలిసి పనిచేస్తా ఇవ్వండి అంటే 1200 మంది కూడా అన్ని కూడా మంజూరు చేసి మళ్ళీ కూడా పంచడం జరిగింది. చాలా మంది కూడా చూసారు. అందులో ఏదో 7-8 కొన్ని కాగితాలు చక్కలేక అక్కడక్కడ తప్పిపోయింది. అంటే 2023 సంవత్సరానికి కూడా మనం చెక్కులన్నీ కూడా చాలా వరకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇస్తా ఉన్నాం. మరి ఇస్తున్న సందర్భంలో ఈ చెక్కులే కాదు, తమ్ముడు చెప్పినట్టు గంజవాడ రోడ్లు కానీ నిన్న మారుమూల గ్రామం కట్టాపురిగా మనకు లాస్ట్ ఉంటుంది, దాంట్లో కొద్దిగా కనబడే గానపల్లి అడవులు, అక్కడి నుంచి కూడా అక్కడ సర్పంచ్ ఒక పేద అమ్మాయిని తీసుకొచ్చి నిమ్స్లో 2.5 లక్షలు అవసరం ఉన్నాయంటే పోతే మన ముఖ్యమంత్రి గారు 2.5 లక్షల రూపాయలు మంజూరు ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ ఇండ్ల విషయంలో మరొకసారి మీడియా ద్వారా ఇక్కడున్న నాయకులకు స్పష్టత ఇస్తా ఉన్నాం. మరి మరొకసారి ఈ వైద్య రంగం విషయానికి వస్తే Jagtial మెడికల్ కాలేజ్ ఆగిపోయింది. పాత ప్రభుత్వంలో ఉన్నప్పుడే 40 కోట్ల పెండింగ్ ఉండే, మొన్న 20 కోట్ల బిల్లు ఇస్తే పనులు నడుస్తూ ఉన్నాయి. హాస్పిటల్ కూడా మళ్ళీ కొత్తది మంజూరు వచ్చింది. క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా పూర్తయితా ఉంది. అతి త్వరలోనే, ఎందుకంటే జిల్లాకు సంబంధించింది కాబట్టి జిల్లా మంత్రి గారిని కోరుతా ఉన్నా, వైద్య శాఖ మంత్రి గారితో మాట్లాడి త్వరగా ప్రారంభింప చేయాలని చెప్పి ఒక Jagtial పట్టణానికి సంబంధించిందో నియోజకవర్గం సంబంధించిందైతే నేను చేసుకుంటూ పోతా ఉంటే ఇవాళ రేపు బిజీ ఉన్నది, ఎల్లుండి మాట్లాడదాం ఉన్నారు మంత్రి గారు. సో ఆ హాస్పిటల్ కూడా మనం గొప్పగా చేద్దాం. ఇంతకుముందు చెప్పినట్టు రోటరీ క్లబ్ కావచ్చు, ఆఫీస్ స్వచ్ఛంద సంస్థ కావచ్చు, సత్యసాయి కావచ్చు, జమాతే ఇస్లామీ హిందూ వాళ్ళు పెట్టేది కావచ్చు, ఎవరు ఎక్కడ వైద్య శిబిరాలు పెట్టినా పాల్గొంటూ ప్రతిమ, చలిమెడ ఇట్లాంటి దవాఖాలు, సుశ్రుత లాంటి హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వివిధ పథకాల ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ఇవన్నీ లేని హాస్పిటల్లో మీలాంటి వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ పోయి తీసుకొచ్చుకుంటే ఆ బిల్లులు కూడా పెట్టి ముఖ్యమంత్రి సహాయం నుంచి తీసుకొస్తున్నాం. దీనికి సహకరిస్తున్న మా నాయకులు ఏ పదవి లేకుండా మా సుధాకర్ కావచ్చు, మా తిరుపతి సారు, రవి, శ్యాము, సీను, అజిత్ అందరూ పెడితే గోవిందపల్లి కనుక మంచి ఓట్లు గెలిపించారు. టిఆర్ నగర్ కావచ్చు, విద్యానగర్ కావచ్చు. మరి ఇటువంటి సందర్భంలో ఇక నేను ఇంకా ఎవరు అనుడు కాదు, ఖచ్చితంగా 500 ఇండ్లు కూడా ఇవ్వాలని చెప్పి పదే పదే కోరిన. మీరు మీడియా ద్వారా Jagityal పేద ప్రజలకు తెలియజేస్తున్న, రాజకీయాలు పక్కకు పెట్టి, మరి అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని మొదలుపెట్టిండ్రు, ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ కాలం మీద ఇందిరమ్మ పెట్టారు. ఇందిరమ్మ కాలం, ఇందిరమ్మ రాజ్యం నడుస్తున్న సందర్భంలో అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళని మొదలుపెట్టి ఆగిపోయినాయి. అప్పటి నాయకులు ఏం చేసింది అనేది అందరికీ తెలుసు. కొన్ని మంచి పనులు కూడా చేసిండ్రు, చేయలేదని అనే అన. కానీ ఈ విషయంలో 2009కి వెళ్ళి పట్టించుకోలేదు వరకు నష్టపోయింది. నష్టపోతే బాధ్యత ఇవాళ ప్రజాప్రతినిధి గెలిచిన అప్పుడెవరో ఇచ్చిందని చెప్పి అంటే కలవది. నేను కూడా అందరితో కలిసి పనిచేసి ఆ పేద ప్రజలకు ఈ 500 ఇళ్ళకి ఇచ్చేయాలి. ఇక మిగిలిన వాళ్ళకి ఇంకా బేస్మెంట్ ఉన్నాయి కట్టుకుంటారా, వాడికి ముఖ్యమంత్రి గారు ఇంకా నిధులు ఇస్తారా, ఇస్తే ఇందిరా ఇల్లు ఇస్తే అక్కడ కట్టుకుంటే సంతోషం. Jagtial కు పేదవాళ్ళే ఎన్ని ఇల్లు ఎక్కువ అంత సంతోషం. మాట వరుసకు Jagtial లో నేను కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాను కాబట్టి, పాత వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకో 1200-1400 ఇండ్లు అదనంగా ఇస్తాను. నేను అదే చెప్పిన సంతోషం, పాత వాళ్ళు కూడా ఇయ్యింది, నాకు ఎమ్మెల్యేకి ఇచ్చిన ఇస్తే మా Jagityal ప్రజలకే ఎక్కువ వస్తాయని చెప్పి చెప్పిన. ఎప్పుడు కూడా మనం పెద్ద చేస్తేనే ఇంత పెద్ద ఎత్తున చేయగలుగుతున్నాం. 5 పిఏలను నేను ఆఫీస్లో పెట్టి పనిచేస్తా ఉన్నాను. అంటే నిరంతరం సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారికి తోడుగా ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఎప్పటికప్పుడు వచ్చి నాకు తోడుగా ఉంటున్నారు. ఉండబట్టే ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. Jagityal నియోజకవర్గంలో అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమంలో ఎప్పుడు కూడా ముందుంచే విధంగా చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు అండదండలు కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తాను. Thank you.